దేశ రాజధాని ఢిల్లీలోని ఎర్రకోట సమీపంలో భారీ పేలుడు జరిగింది. ఈ ఘటనలో 10 మంది ప్రాణాలు కోల్పోయినట్లు ప్రాథమికంగా తెలిసింది. మరో 30 మంది వరకు గాయపడినట్లు సమాచారం. పేలుడు ధాటికి ప్రాణాలు కోల్పోయిన వారి బాడీలు గుర్తుపట్టలేని విధంగా మారాయి. ఈ ఘటనతో రాజధాని ఢిల్లీలో హై అలర్ట్ ప్రకటించారు. సోమవారం సాయంత్రం రెడ్ ఫోర్ట్ సమీపంలో భారీ పేలుడు సంభవించింది. గేట్ నెంబర్ 1 వద్ద పార్క్ చేసిన కారులో ఈ పేలుడు చోటు చేసుకుంది. పేలుడు శబ్దం కిలోమీటర్ల దూరం వరకు వినిపించింది. మంటలు వ్యాపించి చుట్టుప్రక్కల నిలిపి ఉంచిన కార్లు కూడా దగ్ధమయ్యాయి. ఈ బ్లాస్ట్ కారణంగా గాయపడిన వారిని లోక్నాయక్ జయప్రకాష్ నారాయణ్ ఆసుపత్రికి తరలించారు. ఘటన అనంతరం ఢిల్లీ మొత్తం హై అలర్ట్లోకి వెళ్లింది. ఒక స్థానిక దుకాణదారుడు జాతీయ మీడియాతో మాట్లాడుతూ పేలుడు సమయంలో తాను ప్రత్యక్షంగా చూసిన విషయం వెల్లడించారు. భారీ పేలుడు శబ్దంతో తాను షాక్ అయ్యానని తెలిపారు. నా జీవితంలో ఇంత పెద్ద పేలుడు శబ్దం ఎప్పుడూ వినలేదు. నేను షాప్లో కూర్చున్నాను, కానీ ఆ తాకిడికి 3 సార్లు కింద పడిపోయాను. భూమి బద్దలైపోతుందేమో అనిపించింది. ఇంకో పేలుడు జరిగితే మేమందరం చనిపోతామనుకున్నాం అని ఆ దుకాణదారుడు తెలిపారు.
तो मैं दुकान पे बैठा था, ये पीछे मेरी दुकान है, यहीं पे दुकान है, यहीं पे। तो मैं चेयर पे बैठा हुआ था, एकदम से अचानक इतनी तेज धमाका हुआ कि मेरे लाइफ में इतनी तेज मैंने अपनी आवाज़ के भी नहीं सुना। धमाके के दहल पे मैं 3 बार गिरा हूँ, उठाऊँ फिर गिरा हूँ, होता है ऐसे धरती फटने वाला है, इतनी तेज धमाका हुई है, ठीक है। तो मैं दुकान छोड़ करके एकदम से भागा, मेरे साथ भी बहुत सारी पब्लिक भागी, एक पे एक पब्लिक गिर रही थी। उस टाइम ऐसा लग रहा था कि हम कुछ पल में और दूसरा धमाका हुआ था हम मरने वाले हैं।
పక్కనే నివసించే రాజధర్ పాండే కూడా తీవ్ర భయంతో ఆ క్షణాలను గుర్తు చేసుకున్నారు. కిటికీలు షేక్ అయ్యాయి, మంటలు ఇంటి కిటికీ నుండి కనిపించాయి. వెంటనే కిందకు వచ్చి ఏమైందో చూశాను అని ఆయన తెలిపారు. మరొక ప్రత్యక్ష సాక్షి పేలుడు తర్వాత కనిపించిన దృశ్యాల గురించి చెబుతూ కన్నీరు పెట్టుకున్నారు. మొదట పేలుడు ప్రాంతం దగ్గరికి వెళ్లి చూశాం. అక్కడ ఒక చేతి భాగం రోడ్డుపై పడి ఉంది. అది చూసి పూర్తిగా షాక్ అయ్యాం. వెంటనే ఎస్హెచ్ఓకి సమాచారం ఇచ్చాం అని చెప్పారు.
नहीं, हम ये देखे, लपट देखा, हाँ। अपने छत से देखा, तभी मैं नीचे उतर के आया कि जरा देखूं कहाँ है क्या, और तो पता नहीं कि क्या।
किसी तरह की कोई आवाज़ आपने सुनी?
हाँ, बम बहुत जोर आवाज आई, बिल्डिंग खिड़की हिल गई। हाँ, खिड़की हिल गई।
आपका घर कितना दूर है इस जगह से?
ये रहा गुरुद्वारे के पास।
పేలుడు తీవ్రతకు పరిసర ప్రాంతాల్లోని గోడలు, తలుపులు, కిటికీలు కంపించాయి. భయంతో ప్రజలు రోడ్డుపైకి పరుగులు తీశారు. కొంతమంది పిల్లలు, వృద్ధులు కింద పడిపోయారని సాక్షులు తెలిపారు. పేలుడు చోటు చేసుకున్న వెంటనే పోలీసులు, ఫోరెన్సిక్ బృందాలు, అగ్నిమాపక సిబ్బంది అక్కడికి చేరుకున్నారు. మంటలను అదుపులోకి తెచ్చి దగ్ధమైన కార్లను పక్కకు తరలించారు. పేలుడు కారణం ఇంకా స్పష్టంగా తెలియకపోయినా అధికారులు ఫోరెన్సిక్ పరిశోధనలు ప్రారంభించారు. ఢిల్లీ పోలీసు అధికారులు ప్రజలను అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఘటనా స్థలం చుట్టుప్రక్కలంతా సెక్యూరిటీ కార్డన్ చేశారు. National Investigation Agency, National Security Guard కూడా పరిశీలనలో పాల్గొంటున్నాయి. ఈ ఘటనా ప్రాంతం ఢిల్లీలోని ప్రముఖ పర్యాటక కేంద్రాలైన రెడ్ ఫోర్ట్, జామా మసీద్ సమీపంలో ఉండటం ఆందోళన కలిగిస్తోంది. భద్రతా వ్యవస్థలు మరింత కట్టుదిట్టం చేశారు. మెట్రో స్టేషన్ గేట్ నెంబర్ 1 వద్ద జరిగిన ఈ పేలుడు తర్వాత మెట్రో సేవలు తాత్కాలికంగా నిలిపివేశారు. ఇప్పటివరకు లభించిన వివరాల ప్రకారం పేలుడు ఉద్దేశపూర్వకమా లేదా ప్రమాదవశాత్తుగా జరిగిందా అన్నది ఇంకా స్పష్టత రాలేదు. అధికారులు తదుపరి దర్యాప్తు ఫలితాలు వచ్చే వరకు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
ఢిల్లీలో ఎర్రకోట సమీపంలో జరిగిన భారీ పేలుడు ఘటనకు సంబంధించిన వివరాలను కేంద్ర హోంమంత్రి అమిత్ షా మీడియాకు వెల్లడించారు. సోమవారం సాయంత్రం 7 గంటల సమయంలో ఎర్రకోట సమీపంలో హ్యుందాయ్ i20 కారులో పేలుడు సంభవించిందని తెలిపారు. ఈ ఘటనలో పలు వాహనాలు దెబ్బతిన్నాయని, కొందరు ప్రాణాలు కోల్పోయారని చెప్పారు. పేలుడు జరిగిన 10 నిమిషాల్లోనే Delhi crime branch, special branch బృందాలు ఘటనా స్థలానికి చేరుకున్నాయని వివరించారు. ఎన్ఐఏ, ఎఫ్ఎస్ఎల్ బృందాలు దర్యాప్తు చేస్తున్నాయని, సీసీటీవీ ఫుటేజ్ సహా ఇతర ఆధారాలను పరిశీలిస్తున్నామని చెప్పారు. ఢిల్లీ పోలీస్ కమిషనర్తో మాట్లాడానని, ఆయన ఘటనా స్థలంలోనే ఉన్నారని అమిత్ షా తెలిపారు.